రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, స్వర్ణకార వృత్తిదారులకి, బంగారం షాప్ యజమానులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma టీవీ ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుణ్ణి. విషయం ఏంటంటే, మొన్న ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, ఉప్పుగూడ ప్రాంతానికి చెందినటువంటి కట్ల చంద్రశేఖరాచారిని లంగారావు పోలీసు వాళ్ళు దశరథ్ అనే కానిస్టేబుల్, రఘు అనే ఇన్స్పెక్టర్ బలవంతంగా తీసుకెళ్ళి తప్పుదోవ పట్టించి అవసరం లేని కేసులో మీ సేటు వాళ్ళ ఇల్లు చూయించు, నువ్వు ఇంతకుముందు పని చేసిన సేటుది, వాళ్ళ ఈ ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి అని చెప్పి మేము చార్మినార్ దగ్గర హోటల్ దగ్గర ఉన్నాం రమ్మని చెప్పి తప్పుదోవ పట్టించి లంగారావు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కొట్టి రెండు రోజులు రాత్రి ఒంటి గంట వరకు అక్కడే పెట్టుకొని ఫోను, ఏటీఎము, బండి ఆర్సీ, అతని బంగారం పుస్తెలు, బయట గిరిపెట్టిన చిట్టీలు, క్రెడిట్ కార్డు అన్నీ లాక్కొని పంపించడం జరిగింది. ఎవరిచ్చారు ఈ అధికారం అని, ఇట్లా ఎక్కడన్నా ఉందా చట్టం, కొట్టే అధికారం వీళ్ళకి ఎవరిచ్చారు అని చెప్పేసి మనం కానిస్టేబుల్తో మాట్లాడినాం. ఇన్స్పెక్టర్ నెంబరు అడిగితే ఇవ్వలేడు కానిస్టేబుల్ దశరథ్. మనం లైవ్లో నుండి బయటకు వెళ్ళిన తర్వాత ఒక పది నిమిషాలకు ఆ యొక్క ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి, నేను లంగారావు ఇన్స్పెక్టర్ గారిని మాట్లాడుతున్నా సార్, ఇంతకుముందు మీరు మా దశరథ్ కానిస్టేబుల్కి ఫోన్ చేశారంటే అసలు ఏం జరిగింది సార్, మా కానిస్టేబుల్ ఏమన్నా ఇబ్బంది పెట్టిర్రా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. ఇబ్బంది పెట్టడేం సార్, కొట్టారంట, రెండు రోజులు అక్కడే పెట్టుకున్నారంట, మీకు తెలియదా, కొట్టే అధికారం ఎవరు ఇచ్చిర్రు అని చెప్పేసి అడిగినాను. ఏటీఎంలు గుంజుకునే అధికారం ఎవరు ఇచ్చిర్రు, ఫోన్ గుంజుకునే అధికారం ఎవరు ఇచ్చిర్రు, ఫోన్ కూడా లాక్కొని అక్కడే పెట్టుకున్నారంట, ఏటీఎంలు లాక్కున్నారంట, బండి ఆర్సీ లాక్కున్నారంట, బంగారం పెట్టిన చిట్టీలు లాక్కున్నారంట. ఆ విషయం మాట్లాడతలేడినా. ఏమంటున్నాడంటే, ఏమన్నా మా కానిస్టేబుల్ కూడా అప్పుడప్పుడు నాకు తెలియకుండా ఫోన్లు చేసి సతాయించి అక్కడిక్కడ బయటకు పిలిచామన్న డబ్బులు అడుగుతారు, అట్లాంటిది ఏమన్నా వేసిర్రా సార్, ఏమన్నా ఇబ్బంది పెట్టిరా సార్ అంటుండు. అట్లాంటిది ఆ సార్ కొట్టారంటే ఇవన్నీ లాక్కునే అధికారం ఎవరిచ్చిర్రు, దేనికోసం పట్టుకపోయారు, పనికి మాలిన కేసు కదా అది, ఆ కేసుకు ఈయనకేం సంబంధము, సేటు షాప్ బంద్ ఉంటే కుల్లా ఆయన రోజు ఇస్తారు కదా అన్నట్టుగా మాట్లాడితే, లేదు లేదు ఆయన పేషెంట్ లాగా ఉన్నాడు కదా, చంద్రశేఖరాచార్య ఆయనని ఎట్లా కొడతాడు, ఏ కొట్టలేడు అంటే, లేదు సార్ కొట్టంది ఆయన ఎందుకు అబద్ధం చెప్తాడు అని చెప్పేసి నేను చెప్పినాను. చెప్తే లేదు లేదు ఏదన్నా ఉంటే నేను దశరథుని ఇట్లా అడుగుతాను, ఏదన్నా ఉంటే నేను మాట్లాడతాను, బెదిరిస్తాను అంటే అదంతా ఏం లేదు, నేను డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను, డీజీపీ గారి దగ్గర కంప్లైంట్ చేస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేసినాను. ఫోన్ కట్ చేసినాక ఈయన ఏ నెంబర్తో చేసిండు అని చూస్తే నెంబర్ లేదు, ఫేస్ టైం కాల్తోనో దేంతో చేసినట్టు. ఎందుకంటే ఏమన్నా రికార్డ్ చేస్తారేమో అని చెప్పేసి ఒక భయం. ఎవరు భయపడతారు? నిజాయితీ పరుడు, నీతి మంతునికి ఎలాంటి భయం లేదు. ఒకటి, నేను ఫోన్లు మాట్లాడితే ఫోన్లో రికార్డ్ ఆప్షన్ పెట్టనే పెట్టా, ఎవరితో మాట్లాడినా. అసుంటి లంగ పనులు మన దగ్గర ఉండనే ఉన్నాయి. మనం ఏదున్నా లైవ్లో కూర్చున్నప్పుడే లైవ్లో కూర్చున్నామని చెప్తాం, ఫోన్ చేస్తాం, లైవ్లోనే రికార్డ్ చేస్తాం. అది మనం చేసేది. సరే చేసిండు, చెప్పేసినాం. అయితే డీజీపీ గారి దగ్గరికి తీసుకెళ్దామనేసరికి మనం ఆ యొక్క లింకు గ్రూప్లలో పెట్టినప్పుడు ఉప్పు కూడా సంఘం సభ్యుడు, విశ్వకర్మ సంఘం ఉంటుంది అక్కడ, స్ట్రాంగ్ ఉంటుంది, అన్నకు స్టీల్ సామాన్ల షాప్ ఉంటుంది. అన్న సీనన్న ఫోన్ చేసి, అన్న మా ప్రాంతానికి చెందినటువంటి విశ్వకర్మ బిడ్డకి ఎప్పుడైతే ఆపద వచ్చిందో మేముంటాం, మీరు ఏం చేయమంటారో చెప్పండి, అవన్నీ మేము చేస్తామంటే, సరే నేను సిఐ గారితో, నాకు తెలిసిన సిఐ గారితో, లాయర్ గారితో మాట్లాడి చెప్తా అని చెప్పి నేను చెప్పినాను. అతని పైన కిడ్నాప్ కేసు ఒకటి, రాబరీ కేసు ఒకటి, కొట్టిన దానికి అదొక కేసు, ఇవన్నీ కేసులు బుక్ అవుతాయంట. ఒక లాయర్ను మాట్లాడి ప్రైవేట్ కేసు ఒకటి మనం కోర్టులో వేయాలి, హైకోర్టులో, వీళ్ళ పైన డీజీపీ గారి దగ్గర కంప్లైంట్ చేయాలి, ఏసీబీ గారి దగ్గర కంప్లైంట్ చేయాలంటే తప్పకుండా అన్న నేను లాయర్తో నేర్పిస్తాను, ఏసీబీ గారి దగ్గర కంప్లైంట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తే సరే వాళ్ళ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళకు వాళ్ళు సపోర్ట్గా ఉన్నారు. నేను ఆల్రెడీ చంద్రశేఖరాచార్య దగ్గరికి వెళ్ళి డీజీపీ గారి దగ్గరికి తీసుకెళ్దామని చెప్పి లొకేషన్ ఇట్లా పంపించమన్నా నాకు పంపించిండు. సరే శ్రీనివాసాచార్య అన్న స్పందించిండు కాబట్టి సరే వాళ్ళు చేసిన తర్వాత ఇవి అయిపోయిన తర్వాత డీజీపీ గారి దగ్గరికి తీసుకెళ్దామని చెప్పేసి ఆగిన. అసలు ఈ కొట్టితే ఎలాంటి కేసు అవుతుంది, ఈవెన్ ప్రాపర్టీ లాక్కుంటే ఎలాంటి కేసు అవుతుంది, మనకు తెలిసినటువంటి ఒక సిఐ గారికి ఫోన్ చేసి తెలుసుకుందాం, ఎవరు కూడా భయపడొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాను. సిఐ గారికి కాల్ చేసి లైన్లోకి తీసుకొని మనం మాట్లాడదాం, తెలియని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో,
సార్ నమస్కారం సార్,
నమస్తే.
నేను Kondoju Narasimhachari sir, Vishwakarma T V channel. నేను లైవ్లో కూర్చున్నాను సార్ ఇప్పుడు.
చెప్పండి
సార్ సార్ మొన్న ఒక చిన్న సంఘటన జరిగింది సార్. ఉప్పుగూడ ప్రాంతంలో ఒక చంద్రశేఖరాచార్య అనే స్వర్ణకార వృత్తి చేసుకునే అతను ఉంటాడు.
చెప్పండి.
అతను ఒక సేటు దగ్గర పనిచేసేది. మూడు సంవత్సరాల క్రితం ఆ సేటు దగ్గరికి వెళ్ళి వెళ్ళి వచ్చేసిండు, పని చేయట్లేదు. అయితే వాళ్ళ సేటుకి ఎవరో కస్టమర్ ఐటమ్ చేయడానికి ఇచ్చారంట. అయితే ఈ చంద్రశేఖర్ ఆచార్య అక్కడ పని చేసినప్పుడు ఈ చంద్రశేఖర్ ఆచార్య నెంబర్ ఆ కస్టమర్ దగ్గర ఉంది
మూడేళ్ల కింద.
మూడేళ్ల కింద. అయితే మొన్న వాళ్ళ సేటు చనిపోయిండంట. చనిపోయిన తర్వాత షాప్ బంద్ ఉంది, ఫోన్లు స్విచ్ ఆఫ్ ఉన్నాయి. అయితే వాళ్ళు ఏం చేశారంటే, మేము ఇట్లా నువ్వు పలానా సేటు దగ్గర పని చేసినావు కదా, అప్పుడు మా ఇంటికి వచ్చినావు కదా, కొంచెం వాళ్ళ ఇల్లు చూపించావా, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది మీ సేటు వాళ్ళదని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేశారట. చేస్తే
ఎవరు తెలిసిన వాళ్ళు
కస్టమర్సు
కస్టమర్ చేసినారు.
ఫోన్ చేశారు. చేస్తే ఇతను ఏం చేసిండు, ఇల్లే కదా చూపించేది, సరే వాళ్ళు చనిపోయారు కదా బాధలో ఉన్నారు, సరే దూరంకి వెళ్ళి చూపెట్టి వస్తా అని చెప్పేసి ఇతను ఇల్లు చూపించడానికి కదా మరి ఎక్కడికి రావాలని చెప్పేసి అడిగిండు. అడిగితే చార్మినార్ దగ్గర ఒక హోటల్ పేరు చెప్పారు, ఆ హోటల్ దగ్గరికి రమ్మని చెప్పి. సరే అని చెప్పేసి నా నమ్మి పోయిండు. పోతే ఈయనను వీళ్ళు ఏం చేసిరంటే డైరెక్ట్గా లంగారావు పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళారు. పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నామని చెప్పలేరు ఈయనను, పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తున్నామని చెప్పలేరు.
ఏం చెప్పలే.
చెప్పకుండా ఏం చెప్పకుండా లంగారావు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి కొట్టి
ఎవరు ఎవరు అందులో తీసుకుపోయిన వాళ్ళు ఎవరెవరు?
ఇన్స్పెక్టరు కానిస్టేబుల్ దశరథ్ అనేట ఆయన
ఇన్స్పెక్టర్ ఉన్నాడా?
ఉన్నాడంట, దశరథ్ అనే కానిస్టేబుల్. వీళ్ళు తీసుకెళ్ళిన తర్వాత దశరథ్ అనే కానిస్టేబుల్ గలీజ్ మాటలు బూత్ మాటలు మాట్లాడుకుంటా కొట్టి ఇతని దగ్గర ఉన్న సెల్ ఫోను, ఏటీఎం కార్డ్సు, వాళ్ళ భార్య పుస్తెలు బయట గిరిపెట్టిన చిట్టీలు, అతని బైకు ఆ పుస్తెలు రైన్ పెట్టుకున్నట.
భార్య చూసారా?
పాపం పరిస్థితి వెళ్ళక ఇంట్లో ఖర్చులకు వెళ్ళక పుస్తెలు గిరి పెట్టుకున్నట, ఎక్కడ పని నడుస్తలేదని చెప్పేసి. బండిది ఆర్సి బైకుది, ఇవన్నీ గుంజుకొని కొట్టి రాత్రి ఒంటి గంట వరకు పెట్టుకొని ఒంటి గంటకు పంపించి మళ్ళీ సంతకం పెట్టుకొని మళ్ళీ పొద్దున్నే రావాలని చెప్పిరట. మళ్ళీ పొద్దున్నే వెళ్తే మళ్ళీ సంతకం తీసుకొని మళ్ళీ కూర్చోబెట్టుకొని రాత్రి ఒంటి గంట వరకు కూర్చోబెట్టుకొని మళ్ళీ రిటర్న్ పంపించిరట. రెండు రోజులు ఆ ఫోను అవన్నీ తనకి రిటర్న్ ఇవ్వలేరు సార్, అక్కడే పెట్టుకున్నారు. కొట్టిర్రు, గలీజ్ మాటలు తిట్టిర్రు. ఇక తను ఇక రోడ్ పైకి వెళ్ళాలంటే భయం, ఎవరు మళ్ళీ ఎప్పుడు పట్టుకపోతారో ఎప్పుడు కొడతారో అని చెప్పేసి. అతనికి మన నెంబర్ ఎవరో ఇచ్చారంటే మనం సంప్రదించిండు. మొన్న వాళ్ళకు కూడా ఫోన్ చేసినాం, కానిస్టేబుల్కి ఇట్లా చేస్తే మేము కొట్టలేము అంటే కొట్టంది ఆయన ఎందుకు అబద్ధం చెప్తాయని చెప్పినాం సార్. అయితే ఈ కొడితే అసలు చట్టంలో ఉందా ఇట్లా ఫోన్లు లాక్కునేది, కొట్టేది, ఇవన్నీ వేసేది, దేని దేనికి ఏ రకంగా ఉంటుంది తమరు తెలి తెలియజేస్తే పబ్లిక్ కూడా తెలుస్తుంది సార్ కొంచెం.
సరే, అయితే అతన్ని మోసపూరితంగా పిలిపించుకున్నాడు.
సార్
మోసపూరితంగా పిలిపించుకొని అతనికి అతనికి ఏమాత్రం చెప్పకుండా అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోయినాడు.
సార్
అంటే ఇది ఒక కిడ్నాప్ కిందకే వస్తుంది.
సార్ సార్
సెక్షన్ కిడ్నాప్ కింద నేరం అవుతుంది అది.
సార్. సార్.
తర్వాత పోలీస్ స్టేషన్ లో ఉంచుకున్నాడు.
అవును సార్.
పోలీస్ స్టేషన్ లో ఉంచుకున్నందుకు అది రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ అవుతుంది.
సార్.
Wrongful confinement ఒక్కరోజు కాదు, రెండు రోజులు ఉంచుకున్నాడు.
sir. రెండు రోజులు సార్.
ఒక రోజు తీసుకుపోయాడు, ఉంచుకున్నాడు. ఇంకో రోజు మళ్ళీ పిలిపించుకున్నాడు, ఉంచుకున్నాడు.
సార్. సార్.
తర్వాత అతని దగ్గర ఉన్నటువంటి వస్తువులు గుంజుకున్నాడు, విలువగల వస్తువులు గుంజుకున్నాడు.
అవును సార్. అవును సార్, అవును.
కొట్టిండు కాబట్టి అసాల్ట్, తర్వాత గుంజుకున్నాడు కాబట్టి ఈ రెండు కలిపి రాబరీ అవుతుంది.
ఇది గుంజుకున్న దానికి రాబరీ కేసా సార్?
ఆ గుంజుకున్నందుకు రాబరీ అవుతుంది.
సార్. సార్.
గుంజుకొని ఎట్లా కొట్టి గుంజుకున్నాడు వాడు.
అవును సార్.
ఆ అతను ఒక్కడే కొట్టే రాబరీ అవుతుంది.
సార్.
అతనితో పాటు ఇంకో నలుగురు ఐదుగురు ఉండి కనుక కొట్టే డెకైట్ అవుతుంది.
సార్.
ఈ కేసులో మాత్రం రాబరీ అవుతుంది.
సార్.
సిఐ కూడా ఉన్నాడు కాబట్టి సిఐ ఆధ్వర్యంలో జరిగింది. సిఐ కూడా బాధ్యుడే.
సిఐ లేడు సార్, సిఐ లేడు, ఎస్ఐ అట, ఎస్ఐ ఉన్నాయట, ఎస్ఐ కొట్టలేడు.
ఎస్ఐ అయితే ఎస్ఐ బాధ్యుడు, కానిస్టేబుల్ బాధ్యుడు.
సార్. సార్.
ఈ కిడ్నాప్ కు, కొట్టినందుకు, అసాల్ట్, తర్వాత ఇవన్నీ గుంజుకున్నందుకు, తర్వాత పోలీస్ స్టేషన్ లో కన్ఫైన్ చేసినందుకు, వీటన్నిటి కూడా కిడ్నాప్, రాబరీ, తర్వాత ఇల్లీగల్ కన్ఫైన్మెంట్,
సార్. Sir. సార్. సార్. సార్.
ఇది నేరం అవుతుంది.
సార్.
కాబట్టి ఇవన్నీ వివరంగా ఒక అడ్వకేట్ దగ్గరికి పోయి రాసుకొని ఒక కంప్లైంట్ రాసుకొని మరో ఎస్పీకి ఇవ్వండి.
సార్. సార్.
ఎస్పీ అంటే హైదరాబాద్ సిటీ కాబట్టి డీసీపీకి ఇవ్వండి.
సార్.
కలిసి డీసీపీకి ఇచ్చి తగిన యాక్షన్ తీసుకోమని చెప్పండి.
సార్.
ఆయన ఏం యాక్షన్ తీసుకో, ఏంది యాక్షన్ తీసుకో, నాలుగైదు పదిహేను రోజులు ఆగు,
సార్.
పెన్షన్ ఇచ్చి పదిహేను రోజులు ఆగు, పర్సనల్గానే పోయి ఇవ్వాలి, అతనే పోయి ఇవ్వాలి.
సార్. Sir. Sir. Sir.
Pension ఇచ్చి పదిహేను రోజులు ఆగి అడ్వకేట్ మాట్లాడుకొని ప్రైవేట్ కేసు వేయండి,
సార్. కోర్టులోనా సార్?
కోర్టులో ప్రైవేట్ కేసు వేయండి.
సార్, ఏ హైకోర్టులో ఎలా సార్ ఇది?
లేదు ఎక్కడి కోర్టు అయితే ఇప్పుడు చార్మినార్ దగ్గర తీసుకుపోయాడు కదా, చార్మినార్ దగ్గర తీసుకుపోయాడు కాబట్టి చార్మినార్ యువత ఇటు సైడ్ అయితేనేమో పోలీస్ స్టేషను ఇది మీర్ చౌక్ వస్తుంది, అవతలకి అయితేనేమో చార్మినార్ పోలీస్ స్టేషన్ వస్తుంది.
సార్. Sir.
Charminar Mir Chowk police station అది మన మెట్టపల్లి మేజిస్ట్రేట్ కోర్టు వస్తుంది.
Sir sir
ఇది ఇప్పుడు పురాణ హవేలీలో ఉన్నది కదా ఆ మెట్టపల్లి కోర్టు, అక్కడ city civil courts అన్నీ ఉన్నాయిగా, అందులో వస్తుంది అక్కడ.
సార్ sir sir అవును అవును సార్. ఓకే ఓకే. ఇంకోటి సార్, ఒకవేళ నిజంగా ఏదన్నా ఉన్నా ఇప్పుడు మనోళ్ళ మీద అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద కూడా బలవంతంగా పట్టుకపోతారు కదా, సిఆర్పి పార్టీ వా సిఆర్ సిఆర్పి పార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా తీసుకుపోవడానికి ఉందా సార్?
బలవంతంగా బతకపోయి ఎప్పుడు బతకపోయినా కానీ
అట్లా
అట్లా లేదు. ఏ మనిషినైనా ఇవ్వాలి, పోలీసులను పిలిపియాలంటే నోటీసులు ఇవ్వాలి.
సిఆర్పి పార్టీ అనే నోటీస్ సర్వ్ చేసి వెళ్ళాలి.
సిఆర్పిసి ఫార్టీ వన్ కింద ఒకవేళ నేరస్తుడైతేనేమో ఫార్టీ వన్ కింద నోటీస్ ఇవ్వాలి.
Sir sir
ఒకవేళ సాక్షి అయితేనేమో వన్ సిక్స్టీ కింద, వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద నోటీస్ ఇవ్వాలి.
సార్ సార్ నోటీస్ ఇచ్
ఏది ఇవ్వకుండా ఎవరైనా కానీ పోలీస్ స్టేషన్ పెంచుకుపోవడం నేరం.
సార్ సార్ ఇప్పుడు ఆ రకంగా బలవంతంగా తీసుకపోతే మనం ఏం చేయొచ్చు సార్? కోర్టులో కేసు వేయొచ్చా వాళ్ళ పైన?
చేయవచ్చు.
సార్ ఓకే ఓకే సార్, తమరి విలువైన సమయాన్ని కేటాయించి లైవ్లోకి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. తప్పకుండా మళ్ళొక్కసారి అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించి కూడా ఒకరోజు ఇంటర్వ్యూ పెట్టుకుందాం సార్.
మంచి సరే, మంచి.
Okay okay thank you sir, thank you thank you. విన్నారు కదండి, ఎవరికైనా చట్టం అనేది ఉంటుంది, చట్టానికి ఎవరు చుట్టం కాదు. చట్టంలో తప్పు చేసిన వాళ్ళు జయలలిత జైలుకు పోయింది, లాలు ప్రసాద్ యాదవ్ జైలుకు పోయిండు, మంచి మంచి ముఖ్యమంత్రులు మంత్రులు జైలుకు పోయారు. శిక్షలో ఎలాంటి తేడా ఉండదు చట్టంలో. కాకి బట్టలు వేసుకున్నంత మాత్రాన భయపెడతాము, కొడతాము, చిత్రహింసలకు గురి చేస్తామంటే ఊరుకుండే వాళ్ళు ఎవరూ లేరు. ఇక్కడ చట్టాలు తెలియని వాళ్ళు ఎవరు లేరు. మే మాకు హైకోర్టు లాయర్లు ఉన్నారు, సుప్రీంకోర్టు లాయర్లు ఉన్నారు, మాకు తెలిసిన వాళ్ళు ఎస్పీలు ఉన్నారు, ఏసీపీలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, డిఎస్పీలు కూడా ఉన్నారు. మాకు కూడా సలహాలు సూచనలు ఇస్తారు, ఏం చేయాలి ఎట్లా చేయాలి అనేది. ఏంది అది? సేటు షాపు ఇల్లు చూపించమంటే చూపించడానికి వచ్చిండు. వస్తే మిమ్మల్ని పోలీస్ స్టేషన్ ఎవరు తీసుకెళ్ళమన్నారు, ఎవరు కొట్టమన్నారు, ఎవరు అవన్నీ ఫోన్లు ఆర్సీ ఏటీఎం అవన్నీ ఎవరు లాక్కోమన్నారు, ఎవరిచ్చిర్రు అధికారము? ఎవరు ఇయ్యలేరు కదా. చట్టాన్ని కాపాడాలి మీరు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంచాలి పోలీసులు అంటే. కొంతమంది పోలీసులు చేసి మంచి పోలీసు వాళ్ళకి చెడ్డ పేరు తెస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టాం. ఎవరెవరైతే స్వర్ణకారులను బంగారం వ్యాపారస్తులను ఇబ్బందులకు గురి చేసిర్రో అందరి లిస్టులు ఉన్నాయి. ఎంత పెద్ద స్థానంలో ఉన్నా వదిలిపెట్టాము. మీరు సీఐలు అనుకుంటుండొచ్చు, మీకు మినిస్టర్లు ఉన్నారు అనుకుంటుండొచ్చు, సపోర్టు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ సపోర్ట్తో అనిల్ కుమార్ ఎగిరిండి ఇట్లనే.
ఇంకొడవలే. హెచ్ఆర్సీలో వేసినాం, మానవ హక్కుల కమిషన్లో వేసినాం. చంద్రయ్య సార్ అప్పుడు రిటైర్మెంట్ అయిందిగా, మళ్ళా కొత్తగా నియమించలేరు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నియమిస్తే ఆ కేసు మళ్ళీ బయటకు తీస్తాం, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. స్వర్ణకారుల జోలికి, బంగారం వ్యాపారస్తుల జోలికి అక్రమంగా అక్రమ కేసులు పెట్టి చిత్రహింసలకు గురి చేస్తాం, భయభ్రాంతులకు గురి చేసి బంగారాలు వసూలు చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టము అని చెప్పి చెప్తా ఉన్నాం. జైల్లో చిప్పకూడదు తినిపిస్తాం, మీ ఉద్యోగాలు ఊడిపోయేటట్టుగా చేస్తాం, జాగ్రత్త సుమా అని చెప్తా ఉన్నాం. లాయర్లతో కూడా సలహాలు సూచనలు తీసుకుంటాం, లాయర్లతో కూడా ఇంటర్వ్యూలు చేస్తాం. త్వరలో ముఖ్యమంత్రి గారిని కలిసే ఉంది. ముఖ్యమంత్రిని గారిని కలిసి అక్రమ దొంగ బంగారం కేసుల విషయంలో కూడా చట్టాలలో మార్పులు చేయించే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టాం. మొన్న ఆ సూర్యాపేట ప్రాంతానికి సంబంధించినటువంటి దొంగలు చెప్తా ఉన్నారు, వాళ్ళు మంచిగా పని చేసుకొని బతుకుతూ ఉన్నారంట దొంగతనాలు మానేసి. వాళ్ళని బలవంతంగా తీసుకెళ్ళి ఈ షాప్ చూపెట్టు, ఆ షాప్ చూపెట్టుర్రి అని చెప్పేసి కొట్టి రాజస్థాన్ వాళ్ళ షాపులు చూపెట్టి తొంభై తులాల బంగారాలు బలవంతంగా వాళ్ళ దగ్గర వసూలు చేసి బంగారం షాపుల దగ్గర పది తులాలు రికవరీ చూపెట్టిరట ప్రెస్ మీట్లో. వాళ్ళని చిత్రహింసలకు గురి చేసిరట దొంగలను, పాత నేరస్తులను. ఆ పోలీస్ వాళ్ళు నాకు తెలిసి వనస్థలిపురం దగ్గర నుంచి మా స్వర్ణకారుణ్ణి కూడా తీసుకెళ్ళినట్టున్నారు. ఒక మూడు నాలుగు రోజులు పెట్టుకున్నారు అక్కడే. పెట్టుకొని మూడు నాలుగు రోజుల తర్వాత మేము కట్టేదే లేదంటే వదిలిపెట్టిర్రు. ఎవ్వరు కూడా అక్రమ కేసులు పెట్టి అక్రమంగా దొంగలను పట్టుకోవడం చేతగాక, నేరస్తులను పట్టుకోవడం చేతగాక, ఏదో పాత నేరస్తులను ఎంబడేసుకొని మీరు ఏదో షాప్ చూపెట్టండి మేము చూసుకుంటాము, మేము వాళ్ళ దగ్గర వసూలు చేస్తామంటే వెనకటి రోజులు కావు. ఇది సోషల్ మీడియా ఉంది, ప్రజా ప్రభుత్వం ఉంది, బాజప్తా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడే స్వేచ్ఛ మాకుంది, మంత్రుల దగ్గరికి వెళ్ళే స్వేచ్ఛ మాకుంది. ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్పి చెప్తా ఉన్నాం. తప్పకుండా ఏ దశరథ అయితే చంద్రశేఖరాచారిని కొట్టిండో, కొట్టడానికి ఏ ఇన్స్పెక్టర్ అయితే సపోర్ట్ చేసిండో, చేసి మళ్ళా పేజ్ టైం కాల్ నాకు చేసి మేము మా వాడు ఎందుకు కొడతాడండి, కొట్టడు, ఆయన్నే పేషెంట్ లాగా ఉన్నాడండి, ఇట్లాంటి కథ ఎస్ఐ సపోర్ట్ లేకుండా కానిస్టేబుల్ ఎట్టి పరిస్థితిలో చేతి చేసుకోడు. ఇద్దరు బాధితులే, ఇద్దరు బాధ్యులే కొట్టిన దాంట్లో ఎవరిని కూడా వదిలిపెట్టము. బాజప్తా డీసీపీ గారికి కంప్లైంట్ చేస్తాం, డీజీపీ గారికి కంప్లైంట్ చేస్తాం, కోర్టులో ప్రైవేట్ కేసు వేస్తాం. ఏ రకంగా పట్టుకపోయారు? మావాడు దొంగ కాదు, ఓ దొంగ బంగారం కొనలేడు, లేదా కస్టమర్కు బంగారమా బాకీ లేడు.
మూడు సంవత్సరాల క్రితం ఒక సేటు దగ్గర పనిచేస్తే ఆ సేటు చనిపోయి ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తే ఇల్లు చూపెట్టమని పిలిపించి చెప్పకుండా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మళ్ళీ దశరథ కానిస్టేబుల్ ఏమంటాడు, మొన్న వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేసిరా అంటే తెలియజేసామంటాడు. ఎవ్వరికి కూడా తెలియలే వాళ్ళ కుటుంబ సభ్యులకు. తెలియజేసినట్టు నీ ఫోన్లో కాల్ లిస్టు తీపిద్దాం, చూపిస్తావా దశరథ్ కానిస్టేబుల్? మళ్ళా మీదికి వెళ్ళి ఏ ఉప్పు కూడా శ్రీనివాస్కి అయితే నేను చెప్పిన్నో వాళ్ళు స్పందిస్తే సరే మీరు చూసుకోండి అని చెప్పేసి ఆయనకు తెలిసిన వాళ్ళతో ఫోన్ చేసి వదిలేయమనండి, ఏదో పొరపాటు అయిపోయింది అది అని చెప్పి ఎందుకు రాయబారాలు? మీరు తప్పే చేయలేరు కదా. తప్పు చేసిన వాడిని ఎవరిని వదలం, ఎంత పెద్ద లెవెల్లో ఉన్నా సరే, ఎస్పీ లెవెల్లో ఉండని, డిఎస్పీ లెవెల్లో ఉండని, సి సిఐ లెవెల్లో ఉండని, ఎస్ఐ ఏ లెవెల్లో ఉన్నా వదిలిపెట్టాము. బలవంతంగా కేసులు పెట్టి బలవంతంగా బంగ ఈ రోజు వసూలు చేయొచ్చు గాక, ఈ రోజు బలవంతంగా లేనిపోని రెండు మూడు కేసులు పెట్టొచ్చు గాక, కోర్టులో ఒక్కరోజు దోషులుగా నిలబెడతాం. లిస్టు మొత్తం ఉంది మా దగ్గర. ఒకరోజు హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్ళి మిమ్మల్ని లాగుతాం అడికి. Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి ఏముండదు అని చెప్పి చెప్తా ఉన్నాం. స్వర్ణకారుల జోలికి కానీ బంగారం వ్యాపారస్తుల జోలికి కానీ వెళ్ళి అదే పెద్ద పెద్ద షా షాపింగ్ మాల్లు ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చే దమ్ముందా మీకు? షాపింగ్ మాల్ వాళ్ళని సిఎంఆర్ కానీ చందా బ్రదర్స్ కానీ వీళ్ళని పట్టుకొస్తారు. అట్లనే కస్టమర్స్కు బంగారం ఇవ్వకపోతే టైంకు లలితా జ్యువెలర్ అయినా రకరకాల స్కీమ్ల పేరు మీద మోసం చేస్తారు. ఏ రోజన్నా పట్టుకొచ్చిరా పోలీస్ స్టేషన్కు? వాళ్ళంటే పోలీస్ వాళ్ళకు భయం కొంతమందికి, పోలీస్ వాళ్ళంటే మన వాళ్ళు భయపడతా ఉన్నారు. భయపడడం అనేది మానేయండి అని చెప్తా ఉన్నా. ఒక కథ చెప్తా వినండి. ఒక రైతు ఉంటాడు, భార్య భర్తలు పిల్లలు అన్ని మంచిగా ఉంటారు. ఆ రైతు టిఫిన్ వాళ్ళ భార్య తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు అక్కడ కంజు పిట్ట ఒకటి తిరుగుతూ ఉంటుంది. ఆ పిట్టకి తను డైలీ అన్నం పెట్టడము ఇత్తులేయడము చేస్తే మంచిగా సన్నిహితంగా ఇతను వెళ్ళగానే ఇతని దగ్గరికి రావడం, ఇతను ఎంటెంట తిరగడం, ఇతని భుజం పైన వాలడం ఇట్లా చేస్తూ ఉంటుంది. ఒక ఫ్రెండ్ ఫ్రెండ్స్ సర్కిల్ లాగా మారుతుంది. మారిన తర్వాత అతను ఏమనుకుంటా అంటే, అయ్యో పిల్ల ఈ పిట్ట చలికి ఇబ్బంది పడుతూ ఉంది, వర్షం వస్తే ఇబ్బంది పడుతుంది, ఎండకి ఇబ్బంది పడుతూ ఉంది, ఇంటికి తీసుకెళ్ళి నడుపుకున్నట్టయితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇంటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చి పిట్ట ఉండని అని చెప్పేసి భార్య చెప్పి హడావిడిగా పొలం దగ్గరికి వెళ్తాడు. భార్య ఏమనుకుంటుందంటే వండడానికే తెచ్చిండు అని చెప్పేసి ఆయనతో కోసి మంచిగా మసాలా పెట్టి దట్టంగా బ్రహ్మాండంగా కర్రీ వేసి టిఫిన్ తీసుకొని వెళ్తుంది భర్తకు.
అయ్యో మాంసం కూర ఎక్కడిది, నేను మటనా లేకపోతే చికెనా లేకపోతే ఎట్లా వండినావు అంటే నువ్వు పొద్దున పిట్ట తెచ్చిస్తావు కదా అంటది. అయ్యో పిచ్చిదానా, ఆ పిట్ట నాతో మంచిగా సన్నిహితంగా ఉంటుంది, నువ్వు కూడా చూసినావు కదా, ఇక్కడ బాగా నా ఎంట ఎంట ఉంటుంది, ఇక్కడ ఎండ కొడుతుంది, వాన పడుతుంది, ఎండకు వర్షానికి చలికి ఇబ్బంది అవుతుందని ఇంట్లో పెంచుదామని తెచ్చిచ్చిన, అట్లెట్లా కోసినావు నువ్వు అంటే, అయ్యో అంత చేసినావా, మరి అది పట్టుకొచ్చి బొనియ పట్టినప్పుడు ఏమనలేదు, కత్తి పెట్టినప్పుడు ఏమనలేదు, రెక్కలు కట్టినప్పుడు ఏమనలేదు, కోసినప్పుడు ఏమనలేదు, అందుకే నేను కోసిన కదా, అప్పుడే అయ్యో నన్ను పెంచుకోవడానికి తెచ్చిండు నీ భర్త అంటే నేను కొయ్యకపోతుంటి కదా అని చెప్పేసి ఆమె అంటది. అమాయకురాలు కదా, అమాయకత్వం. అందుకే మనము మాట్లాడనన్ని రోజులు, భయపడ్డన్ని రోజులు మనం కోసే వాళ్ళు కొందరు ఉడతనే ఉంటారు, భయపెట్టే వాళ్ళు ఉడతనే ఉంటారు. నువ్వు ఎప్పుడైతే ప్రశ్నిస్తావో, నువ్వు ఎప్పుడైతే నిలదీస్తావో అప్పుడే మనం భయపెట్టే వాళ్ళు ఎవడు కూడా ఉండడు. గుర్తుపెట్టుకోండి, ప్రశ్నించని వాడు మనిషే కాదు. ఎవరు ప్రశ్నించరు? చనిపోయిన శవం ప్రశ్నించది. ఆ శవానికి స్పర్శ ఉండదు కదా, గిచ్చినా గిల్లినా తన్నినా ఏం స్పర్శ ఉండదు. కాబట్టి చనిపోయిన శవాన్ని నేను, నా లోపల జీవం లేదు, ప్రాణం లేదు, నేను ఒక సౌటను, నేను చనిపోయిన శవంతో సమానం అనుకున్న రోజు మనం ఎవరిని కూడా ప్రశ్నించొద్దు. లేదు నా లోపల జీవి ఉంది, ప్రాణం ఉంది అనుకున్నప్పుడు తప్పు చేసిన వాడిని బాజప్తా గల్లవట్టి ప్రశ్నించాలి, గల్లవట్టి నిలదీయాలని చెప్తా ఉన్నాం. ప్రతి ఒక్కరం తల్లి కడుపులో తొమ్మిది నెలలకే పుట్టినాం, పదకొండు నెలలకి ఎవ్వరు జన్మించలే. చట్టం అనేది ఉంది, ధర్మం అనేది ఉంది. చట్టంలో దోషిగా నిలబెట్టాలి తప్పు చేసిన వాడిని అని చెప్తా ఉన్నాం. ఎక్కువ తప్పు చేస్తే పట్టుకొని తన్నాలని చెప్తా ఉన్నాం. ఎక్కువ ఎవడన్నా తప్పు చేస్తే కొంతమంది పోలీసు వాళ్ళు చేసి పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు తెస్తూ ఉన్నారు. పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే ఇంత ప్రశాంతంగా ఉండలేం. ఇంత ప్రశాంతంగా మనం ఇంట్లో ఆఫీసులలో ఉంటున్నామంటే, రోడ్లపైన తిరుగుతున్నామంటే పోలీస్ వ్యవస్థ మనల్ని కాపాడుతూ ఉంది. ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి పండగలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి పండగలకు ఉన్నాయి, సెలవులు ఉన్నాయి. కానీ పోలీస్ వాళ్లకు పండగ లేదు, పబ్బం లేదు. ఏ పండగకైనా రాజకీయ నాయకులకు బందోబస్తు ఉండాలి, ప్రజలకు సపోర్ట్గా ఉండాలి, ప్రజలకు సెక్యూరిటీగా ఉండాలి. వాళ్ళని చూస్తే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. వాళ్ళకు కూడా భార్య పిల్లలు ఉంటారు, పెద్ద పెద్ద పండగలకు వీళ్ళకి సెలవులు ఉండయి. అయ్యో వాళ్ళు బిక్కు బిక్కు అంటూ ఇంటి దగ్గర బాధపడుతూ ఉంటారు, వాళ్ళ భార్య పిల్లలు అనిపిస్తూ ఉంటుంది. కానీ కొంతమంది పోలీస్ వాళ్ళు చేసి పోలీస్ వ్యవస్థకు చెడ్డ పేరు తెస్తూ ఉన్నారు, మచ్చ తెస్తూ ఉన్నారు. మారాలని చెప్తున్నాం. అట్లాంటి పోలీస్ వాళ్ళు ఎవరన్నా ఉంటే కలుపు మొక్కలు ఏరేసినట్టుగా ఏరి పడేయండి, వాళ్ళ పై ఆఫీసర్లు తీసి పడేయండి, అట్లాంటి పోలీసు వాళ్ళని సస్పెండ్ చేయండి, డ్యూటీలకి వెళ్ళి డిస్మిస్ చేయండి.
మంచి వాళ్ళు మస్తు యు మంది యువత ఉన్నారు చదువుకున్న వాళ్ళు, వాళ్ళని ఉద్యోగాలలోకి తీసుకోండి. తప్పు చేసే పోలీస్ వాళ్లకు సపోర్ట్ ఉండకండి, వంత బాడకండి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. స్వర్ణకారులకు కానీ, బంగారం షాప్ యజమానులకు కానీ, విశ్వకర్మలకు కానీ ఎక్కడ ఎలాంటి ఆపతున్నా Om Vishwakarma టీవీ ఛానల్ను సంప్రదించండి. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, లేదా నెంబర్ పీడి చేసుకోండి, nine triple six one seven two zero one five నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించండి. మీ తరపున మేము ఎనీ టైం యుద్ధం చేయడానికి, కొట్లాడడానికి, పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రాణం వదలడానికి కూడా సిద్ధమే. బిక్కు బిక్కుమంటూ ప్రాణం మీద ఆశ పెట్టుకొని బతికే వాళ్ళం కాదు. జాతీయుల కోసం, బంగారం షాప్ యజమానుల కోసం, స్వర్ణకారుల కోసం, విశ్వకర్మల కోసం ఎనీ టైం ఎక్కడికైనా వస్తాం, ఎక్కడైనా మీకోసం పోరాటం చేస్తాం, యుద్ధం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. చంద్రశేఖరాచారికి న్యాయం జరిగే వరకు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఎవరైతే కొట్టారో, ఎవరైతే ఏటీఎం కార్డులు, ఫోన్లు అవన్నీ గుంజుకున్నారో వాళ్ళ ఉద్యోగాలు ఊడగొట్టే వరకు కూడా వినే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.